హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా వర్షం పడుతుందన్నమాట. చూడండి, ఉదయాన్నే పడుతుంది వర్షము. చూడండి, రోడ్డు అంతా తడిచిపోయింది. సన్నగా పడుతుంది, నైట్ నుంచి కూడా పడుతూనే ఉండింది. ఇప్పుడు కూడా ఉదయాన్నే పడుతుంది. ఉదయం కొద్దిగా తగ్గిందనమాట, 6:30 అలా అని వాకింగ్ అయితే వెళ్ళొచ్చానమాట. వర్షంలోనే అంటే తగ్గింది కదా, ఇంకా మళ్ళీ మేము అంతా అయిపోయేసరికి స్టార్ట్ అయింది. ఒక 3 రౌండ్లు కొట్టేసి వచ్చేసాను అనమాట. చూడండి, అక్కడే మేము వాకింగ్ చేసేది అనమాట. ఇదంతా యార్డు, ఇక్కడ చేస్తామన్నమాట వాకింగ్. ఇంకా ఇప్పుడైతే కసువులన్నీ అయిపోయాయి. ఇంకా నేను గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాను అనమాట. గ్రీన్ టీ చేసుకున్నాను. గ్రీన్ టీ తాగేసి ఇంకా ఇప్పుడు రొట్టె గుత్తొంకాయ కూర చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే అది చేసేస్తాను. ఇంక ఫస్ట్ ఇది తాగేసి కొద్దిసేపు అలా బయట కూర్చుంటా. బయట కూర్చొని తాగేస్తాను, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, బాగుంటుందన్నమాట ఇలా బయట కూర్చొని తాగుతూ ఉంటే. చూడండి, సన్నగా పడుతుంది వర్షం. కాఫీ అయితే ఏం తాగను, గ్రీన్ టీనే.
ఇప్పుడు మీకు గుత్తి వంకాయ ఎలా చేస్తాననేది చూపిస్తానండి. ఆల్రెడీ మీకు అందరికి తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు నేను షేర్ చేస్తాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అందరూ ఇలా చేస్తారు. నూనె వంకాయని, గుత్తి వంకాయని చాలా రకాల పేర్లు ఉంటూ ఉంటాయి. మా సైడ్ అయితే మేము గుత్తి వంకాయ అని అంటామన్నమాట. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఒక కప్పు బుడ్డపప్పులు వేసుకోవాలి. అంటే వేరుశనగ గుండు అనమాట. అవి వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు నువ్వులు అయితే వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. ఈ నువ్వులు వేయడం వలన కూరకు టేస్ట్ వస్తుంది, ప్లస్ మనకు కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎక్కువ కాల్షియం ఉంటుంది కాబట్టి నువ్వుల్లో మనము అప్పుడప్పుడు నువ్వులు తింటుంటే కూడా మనకు శరీరానికి కూడా చాలా మంచిదన్నమాట. అంటే కాల్షియం వల్ల ఎముకలు కూడా గట్టిగా పడుతూ ఉంటాయన్నమాట. గట్టి పడతాయని చెప్తూ ఉంటారు కదా, అలా నాకు తెలిసినది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత అందులోకి ఒక సగం ఇంచు దాకా అల్లం ముక్క, అలాగే కొద్ది ఒక గడ్డ ఎల్లిపాయలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారము, తగినంత సాల్టు, కొద్దిగా కొత్తిమీర, నా దగ్గర కొద్దిగా ఉంది, ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ కొత్తిమీర అన్నీ వేసేసుకొని మొత్తం వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నామంటే మనం వంకాయలు నింపుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇందులో తగినంత పసుపు వేసుకోవాలన్నమాట. అంటే ఒక స్పూన్ వేసుకుంటే, చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని అంతా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. బాగా పలుకులు పలుకులు లేకుండా బాగా మెత్తగా కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే మెత్తగా అవుతుంది. బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు నేనైతే ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న వంకాయలు అయితే బాగుంటుంది ఉడకడానికి కూడా. మరి ఎక్కువ లావున్న వంకాయలు తీసుకున్నా అది ఉడకడానికి చాలా టైం పడుతుంది. మామూలుగా అయితే చాలామంది ప్రెషర్ కుక్కర్లో కూడా నూనె వంకాయ చేస్తూ ఉంటారండి. వంకాయ ప్రెషర్ కుక్కర్లో అయినా బాగానే ఉంటుంది, తొందరగా ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. అంటే ఇది దీని మీద స్టవ్ మీద మనం కడాయి పెట్టి చేస్తే 15 నిమిషాలు 20 నిమిషాలు పట్టే దాంట్లో జస్ట్ 10 నిమిషాలు అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా అర్జెంటుగా మనం చేసుకోవాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా ఇలా చేసుకోవచ్చు, సేమ్ టు సేమ్ చాలా బాగుంటుంది అది కూడా. ఇప్పుడైతే నేను కడాయిలోనే చేస్తున్నాను అనమాట. అదే కడాయిని శుభ్రంగా క్లీన్ చేసేసి మళ్ళీ అందులో రెండు టేబుల్ స్పూన్లు కాదు ఎక్కువనే వేసానండి ఆయిల్. ఎందుకంటే కొద్దిగా వంకాయలు నూనె వంకాయ అంటారు కాబట్టి కొద్దిగా వంకాయలు నూనె ఉంటేనే ఇది టేస్టీగా ఉంటుందన్నమాట. వంకాయలు కొద్దిసేపు నూనెలో మగ్గుతాయి అన్నమాట.
ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అందులోకి ఒక ఉల్లిగడ్డ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి దూరగా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ వంకాయలను అయితే 4 ఘాట్ల అవతల ఇవతల కట్ చేసి చూసుకోవాలి. లోపల ఏమన్నా పుచ్చులు ఉన్నాయేమో అని ఒకసారి చూసేసుకోవాలి. అలాగే వేస్తే పురుగు ఉంటుంది కదండి వంకాయలలో, కాబట్టి మనం లోపల చూసుకొని తర్వాత అప్పుడు ఈ వంకాయలలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే లోపలికి కూర్చాలన్నమాట. కొద్దిమంది అయితే ఏం చేస్తారు అంటే అంతా లోపలంతా ఆ మసాలా అంతా పోకుండా దారాలు కూడా కడుతూ ఉంటారండి. చాలామంది చూశాను నేను, అలా దారాలు కడితే అది విచ్చుకోకుండా లోపలంతా అలాగే మసాలా ఉంటుంది అని చెప్పేసి దారాలు కూడా కడుతూ ఉంటారంట. నేనైతే అలా ఏం కట్టలేదండి, ఇలాగే డైరెక్ట్గా పెట్టేస్తాను. కానీ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పేస్ట్ అంతా ఏం చేయాలంటే లోపలికి అలా కూర్చాలన్నమాట. నాలుగు పక్కలైనా చీల్చి అటువైపు ఇటువైపు రెండు వైపులా చీల్చేసి లోపలికి పేస్ట్ అంతా కూర్చి పెట్టేసుకోవాలి. అస్సలు వంకాయ కూర అయితే ఎంత బాగుంటుందండి. అసలు నూనె వంకాయ గుత్తొంకాయ అంటారు కదా, అసలు చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇది జొన్న రొట్టెలే కానీ చపాతీలో కానీ అస్సలు తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అసలు తాజా కూరలలో రాజు ఎవరంటే వంకాయే అని పాటలు కూడా ఉన్నాయి కదా, అంత టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే ముందుగానే నానబెట్టుకొని మనము పేస్ట్ తీసి గుజ్జు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అంతా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు అందులోకి మనము కూర్చిపెట్టుకున్న ఆ వంకాయలన్నిటినీ అలా తోకలు పైకొచ్చేలాగా వంకాయ మునిగే ఇట్లా నూనెలో ఉండేలాగా పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ పెట్టిన తర్వాత మూత పెట్టేయాలండి. ఒక 5 నిమిషాలు నూనెలోనే అలా మగ్గనిస్తే ఆ వంకాయ అంతా అడుగునంతా మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆయిల్ లోపలికి వెళ్ళి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంత మసాలా లోపలికి కూడా బాగా ఆ కూర్చున్న మసాలా కూడా లోపలికి నూనె వెళ్ళి బాగా ఉడుకుతుందన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి కొద్దిగా మగ్గిపోయాయి కదా, అలా 5 నిమిషాల తర్వాత మగ్గిన తర్వాత అలా మళ్ళీ ఒకసారి మొత్తం కలబెట్టేసి మళ్ళీ ఇంకొక వైపుకి తిప్పి పెట్టేయాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలకు మళ్ళీ అంత వంకాయ కూడా చాలా మెత్తగా అయిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. మసాలా అంతా కూడా బాగా లోపల ఉన్న మసాలా కూడా నూనె వెళ్ళి బాగా టేస్టీగా వంకాయ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు అవి మగ్గిపోయాయి కదా, ఇప్పుడైతే ఇంకా చింతపండు రసాన్ని పిండేసుకోవాలి. పిండేసుకొని తగినంత వాటర్ అయితే మనం వేసుకోవాలన్నమాట.
మనము వంకాయలకి కూర్చున్న తర్వాత మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసుకోవాలండి ఇందులోకి. అప్పుడే కూర చిక్కగా వస్తుందన్నమాట. అందులో ప్లస్ మనం నువ్వులు వేసాం కాబట్టి ఇంకా బాగా చిక్కగా వస్తుందన్నమాట. నువ్వులు వేస్తే కూరలలో దేంట్లోనైనా సరే చిక్కగా వస్తుందన్నమాట. పతలాగా మనం చేసుకున్న కూరలలో నువ్వుల పొడి చాలామంది వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకు తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా అయితే మగ్గనిచ్చుకొని మళ్ళీ ఒకసారి అయితే స్పూన్తో కలబెట్టుకోవాలి. ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మనం కలబెట్టుకుంటే అంతా ఈవెన్గా వంకాయలు కూడా అన్ని వైపులా బాగా ఉడుకుతాయన్నమాట. ఒక చోట ఉడికి ఒక చోట ఉడకకుండా అలాగే ఉంటాయి కాబట్టి మనం మధ్యలో కలబెడుతూ ఉండాలి. తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా బాగా ఎక్కువగానే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. అంటే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. నా స్పూన్ మరీ చిన్నది, అందుకు నేను 2 వేస్తానన్నమాట. పెద్దది అయిందనుకోండి ఒకటైతే సరిపోతుంది. చూడండి, ఇంకా ఇప్పుడైతే బాగా దగ్గరికి వచ్చేసింది కదా గుజ్జు. చూడండి, అలా ఆయిల్ పైకి వస్తే ఇంకా బాగా ఉడికిపోయినట్టు అనమాట అర్థం. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి మీరు ఆ గుజ్జును టేస్ట్ చేయండి. ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే మీరు సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి అన్నమాట. జస్ట్ ఒక 15 నిమిషాల దాకా ఉంటుంది, బాగా ఉడికిపోతుంది అనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దించేసాను అనమాట. ఇంకా నేనైతే ఇందులోకి జొన్న రొట్టె అయితే చేశాను. ఉదయాన్నే చేశాను టిఫిన్లోకి జొన్న రొట్టె గుత్తొంకాయ ఉదయాన్నే టిఫిన్లోకి అయితే ఈ విధంగా చేసుకొని తిన్నామన్నమాట. చాలా బాగుండింది. అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉందండి. ప్రెషర్ కుక్కర్లో ఎక్కువ నేను ప్రెషర్ కుక్కర్లోనే చేస్తాను, కానీ ఇది ఈ విధంగా కడాయిలో చేసింటే అసలు సూపర్ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా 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 చేసుకోవాలి అని మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా రొట్టెలు కూడా రెడీ అయిపోయాయి. రొట్టెలు చూడండి ఎంత బాగున్నాయో, అస్సలు పేపర్ లాగా ఉన్నాయన్నమాట. అసలు తుంచుతుంటే తినిగిపోతున్నాయి. చాలా బాగున్నాయి రొట్టెలు కూడా. వేడి వేడిగా జస్ట్ 3 చేశానన్నమాట. మాకు మస్తు అయిపోతాయి 3. ఇంకా కొద్దిగా సగం మిగిలింది మధ్యాహ్నానికి కూడా. చాలా బాగున్నాయి మెత్తగా, అసలు తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. రొట్టెలు అయితే చూడండి తుంచితే తునిగిపోతున్నాయి, లోపల పొరలు కూడా ఇట్లా బయటికి వచ్చాయన్నమాట. అంత బాగా విడివిడి విడివిడిగా అయ్యాయి రొట్టెలు. చాలా బాగున్నాయి పతలాగా. అసలు జొన్న రొట్టెలకి ఎంత బాగుందో, తింటుంటే తినాలనిపిస్తుందండి, నోరు ఊరిపోతుంది. వేడి వేడిగా రొట్టె చేసుకోవాలి, తినేసేయాలి అంతే, చాలండి. ఇంకా ఏమీ అవసరం ఉండదు. అంత బాగా టేస్ట్ కానీ అసలు తింటుంటే అసలు ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్.
వంకాయ కూర రెడీ. చాలా బాగుందండి, అస్సలు సూపర్ ఉందన్నమాట. చూడండి, ఎక్సలెంట్ ఉంది. పులుపు కానీ కారం కానీ ఉప్పు కానీ భలే సరిపోయిందనమాట. ఇలా వంకాయ కూడా లోపల బాగా ఉడికిపోయింది. ఇలా గుజ్జు తీసుకొని ఇలా తీసుకొని తినాలా, చాలా బాగుందండి. జొన్న రొట్టె గుత్తొంకాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కాంబినేషన్లో చపాతీ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి చపాతీ కానీ జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదండి, గుత్తొంకాయ ఇలా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సూపర్ అండి.
ఉదయం అయితే టిఫిన్లోకి జొన్న రొట్టె గుత్తొంకాయ అయితే అయిపోయిందండి. ఇక మధ్యాహ్నానికి అయితే తెలంగాణ స్టైల్లో కోడిగుడ్ల పులుసు చేశాను అనమాట. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంది పులుసు, చాలా సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఈ వర్షంలో, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఈ వర్షంలో ఇలా వేడివేడిగా అన్నంలోకి తింటుంటే ఎంత బాగుందో. అలాగే ఉదయాన్నే గుత్తొంకాయ జొన్న రొట్టె వేడివేడిగా తింటుంటే అబ్బా అనిపించింది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా గుత్తొంకాయ జొన్న రొట్టె కాంబినేషన్ ఎలా ఉందో ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. తెలుసు కదా, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే చాలా నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. ఓకేనండి, బాయ్.